రాయచోటి కలెక్టర్ కార్యాలయ సమీపంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరావధిక సమ్మె చేపట్టారు. రాయచోటి కలెక్టర్ కార్యాలయం సమీపంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరావాధిక సమ్మె. సమాన పనికి సమాన వేతనం, సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని, దాంతోపాటు పలు డిమాండ్ల పరిష్కారం కోసం నిరావాధిక సమ్మె చేపట్టారు. ఈ యొక్క సమ్మెలో అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు.
సమగ్ర శిక్షా అభియాన్లో పనిచేసే ఉద్యోగస్తులందరూ రెండవ రోజుకు రోడ్డుపైకి వచ్చినారు. ఈ రోజు ప్రభుత్వం రోడ్డుపైకి ఉద్యోగులు వస్తున్నారంటే ప్రభుత్వ విధానాలే కారణం. ప్రభుత్వానికి సమగ్ర శిక్షా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరు వ్యతిరేకం కాదు. ఎవరైతే ఉద్యోగస్తులు వ్యతిరేక, ఉపాధ్యాయులకు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే వ్యతిరేకం. ప్రభుత్వ విధానాలు మాకు నష్టం కలిగిస్తున్నాయి కాబట్టి ఈరోజు రోడ్డు మీదకి అనేక రకమైన ఉద్యోగస్తులు రోడ్డుపైకి రావడం జరిగింది. ఈ రోడ్డుపైకి రావడానికి ప్రధానంగా ప్రభుత్వం మొట్టమొదట అధికారంలో రావడము, ప్రతి ఒక్క ఉద్యోగస్తులను తాత్కాలిక ఉద్యోగస్తులు లేకుండా ప్రతి ఒక్కరిని రెగ్యులర్ చేస్తామని చెప్పి మమ్మల్ని అందరినీ నట్టేట ముంచినారు. ప్రభుత్వ తాత్కాలిక ఉద్యోగులు అందరూ రెగ్యులర్ చేస్తామని ఎంతో ఆశపడినారు ప్రభుత్వం. ప్రభుత్వ తాత్కాలిక ఉద్యోగులు అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా రాష్ట్రం గంపగుత్తుగా ఓట్లు వేసుకుని ఆ రోజు ఈ ఓట్లు వేసుకున్న తర్వాత ఏదో ఏరు పోయేటప్పుడు బోడెమలన వచ్చినాక మునిగిపోతే మల్లన్న అన్నట్టుగా ఖచ్చితంగా మన వాళ్ళను ముంచేసింది అనమాట. కాబట్టి వీళ్ళందరూ సమస్య ఉద్యోగం చేసే ఉద్యోగస్తులందరికీ కూడా మా ఎస్టీయు పక్షాన ఫ్యాప్టో ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎక్కడ పనిచేసినా ఎంఐఎస్లు ఉపాధ్యాయులు ఆ ఆఫీసుల్లో పని చేయకుండా మేము ఖచ్చితంగా అడ్డుకుంటాము. వాళ్ళ మద్దతుకు సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తున్నాము. న్యాయమైన కోరికలను ఖచ్చితంగా ప్రభుత్వం తీర్చాల్సిందే. ప్రతి ఒక్క తాత్కాలిక ఉద్యోగస్తులను రెగ్యులర్ చేసేంత వరకు పోరాటాన్ని కొనసాగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మా మద్దతు ఎప్పుడు అడిగినా కూడా మేము రావడానికి సంసిద్ధంగా ఉండమని తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
2010 నుంచి ఇంకా ముందు నుంచి కూడా అన్ని డిపార్ట్మెంట్లలో ఒక్కటని కాదు, ఎంఐఎస్ కానీ, కంప్యూటర్ ఆపరేటర్ కానీ, డేటా ఎంట్రీ కానీ, ఐఆర్టీ కానీ, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ కానీ, అన్ని సిఆర్పీలు కానీ, అన్ని విభాగాల వాళ్ళు చాలా వరకు అందరూ పనిచేస్తున్నారు. అయితే ప్రతి మండలంలో 8 నుంచి 10 మంది వరకు ఉంటున్నారు. అయితే జగనన్న పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అందరికీ ఇచ్చారు, మాకు ఇచ్చారు. ఎంతమంది ఎమ్మెల్యేలను, ఎంతమంది అధికారులను మేము కలిసామో, అయితే అందరికీ వినతి పత్రాలు ఇచ్చుకుంటానే వచ్చాం. ఈ 4 సంవత్సరాలు ఇంకా అయిపోవచ్చింది, ఇంకా 2 నెలలు ఉంది. ఈ 5 సంవత్సరాలలో మేము జీవితం అంతా దారపోసినట్టు. ఇప్పుడు ప్రతి పథకము పిల్లవాడికి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ అది అందాలంటే అది మా నుంచే అందాలా. ఈవెన్ బుక్స్ కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, ప్రతిదీ బూట్లు కావచ్చు, సాక్సులు కావచ్చు, ప్రతిదీ మేము పిల్లలకు ఏ టైం అయినా కూడా, అది హాలిడేసా, సమ్మరా, అది వింటరా, అసలు పండగ, అసలు ఏమీ లేదు, అన్నీ పక్కన పెట్టి జగనన్న విద్యా కానుకలో మేము పూర్తి సహకారం ఇస్తున్నాము. మాకు 2 నెలలకు జీతాలు రాని, 5 నెలలకు జీతాలు రాని, నాడు నేడు కానీ ఎప్పుడు ఏ ఇబ్బందులు మాకున్నప్పటికీ, కుటుంబంలో ఆర్థికంగా ఉన్న, అనారోగ్య పరిస్థితులు ఉన్న, చిన్నపిల్లలు ఉన్న అన్నీ పక్కన పెట్టి మరి మేము మా విధులు నిర్వర్తిస్తున్నాము. అయినప్పటికీ మాకు ప్రభుత్వంలో ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారు, అన్నొస్తే మేలవుతుంది, అన్నొస్తే మేలవుతుంది అని అనుకునే వాళ్ళము. అన్నొచ్చినా లేదు, ఇంకొకరు వచ్చినా లేదు. ఇప్పుడు కూడా మేమేమో మాట్లాడాలా, బాధ పెట్టాలా, ఇంకోటి అనాలా అని ఉద్దేశం కాదు. కానీ మా కడుపు ఖాళీ. ఇప్పుడు 7 సంవత్సరాలైంది పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లకు శాలరీ పెరిగి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి లేదు. ఇప్పుడు ఉన్న రేట్లు దిగి ఇప్పుడు 14,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలతో ఎలా బ్రతకాలో చెప్పమని అడుగుతున్నాం అంతవరకే. ఈ సమ్మెకి ఇప్పుడు జీవితంలో ఇన్ని సంవత్సరాలుగా మేము ఉద్యోగం చేసినప్పటికీ ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి రాలేదు. ఇట్లా కూర్చోలేదు రోడ్డు మీద కూడా. 5 నెలలకు జీతాలు ఇచ్చినా కూడా నోరు మూసుకొనే ఉంటున్నాం. ఎందుకు అని అంటే ఎప్పుడో ఒకసారి మేలు జరగకపోతుందా అనే ఒక చిన్న ఆశ. ఇప్పుడు ఆ ఆశ కోల్పోయినాం కాబట్టి ఇలా వచ్చాం. ఇప్పుడన్నా మా మీద దయదలసమని అడుగుతున్నాం. మేము కొట్లాడాలా, ఇంకోటి అగెనెస్ట్గా ఉండాలా, వ్యతిరేకంగా ఏమి కాదు.
అయితే ఈ చివరి మినిట్లో అన్న మాకు మేలు చేస్తారేమో అని ఆశ కొద్దీ రోడ్డు మీదకి వచ్చాము. మా ఆకలి దప్పులు, ఇంట్లో భార్య భర్తలు ఉంటారు, పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అనారోగ్య పరిస్థితులు ఉంటాయి, అప్పుల పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు 1వ తేదీ 20 తేదీ అయినా జీతం రాదు, 2 నెలలైనా రాదు, 5 నెలలైనా కూడా రాదు. అలాంటి పరిస్థితుల్లో అప్పులు ఇచ్చేవాడు అప్పులు ఇడు, కనీసం తిండిన్నా తినాలి కదా. మాకంటూ ఏ పథకాలు వర్తించడం లేదు. కనీసం మేము కష్టపడే కష్టార్జితానికన్నా జీతం టయానికి ఇచ్చి మాకు ఆదుకొని మా బతుకులు ఎంటీఎస్ కానీ రెగ్యులర్ కానీ ఏదో ఒకటి చేస్తారని ఆశపడుతున్నాం. మేము గవర్నమెంట్లోకి వస్తాను, వీలైనంత వరకు అందరినీ రెగ్యులర్ చేస్తామని అన్న హామీ ఇచ్చాడు కాబట్టి నేను మీ తోబుట్టుని, మీ అన్నని, మీ తమ్ముడిని, మీ అన్ని హామీలు ఇచ్చారు కాబట్టి అది భరోసాతో, అది నమ్మకంతో ఈరోజు అడుగుతున్నాం. ఆ రోజు అన్న మాకు ఇచ్చారు, ఈరోజు మాట తప్పరు, మడమ తిప్పరు అనే ఉద్దేశంతో మేము అడుగుతున్నాం. దయ్యుంచి ఇంకన్నా మా మీద ఈ ప్రతి జిల్లాలలో, ప్రతి మండలాల్లో పడే స్టేట్ వైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కన్నీరుని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. ప్రతి ఒక్కరు ఆకలి దప్పుల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం, అంతే. మేము ఇంకా వేరే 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 కాదు, మా బాధని రోడ్డు మీద వచ్చి ఎల్లగక్కి వేడుస్తున్నామంటే ఒకసారి లేకున్నా ఒకసారి దయ తలచండి అని అడుగుతున్నాం ఈ సభాముఖంగా.
మేము గత 19 సంవత్సరాలుగా ఈ విద్యాశాఖలో ఎనలేని మీరు చెప్పిన విద్యా వ్యవస్థలో ఎన్నో పనులు చేస్తున్నాము. అయినను మమ్మల్ని గుర్తించుకోవడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. అన్న, మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నప్పటికీ మా మీద కూడా దయ చూపి మా న్యాయమైన డిమాండ్లు కూడా మీరు పరిష్కరిస్తారని, పరిష్కరించి ఎన్ని వెళ్తారని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా మా న్యాయమైన డిమాండ్లు మీరు అనుకుంటే తక్కువే, మీరు అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయన్న. అదేవిధంగా ఎంతోమంది మహిళలు కానీ, ఇక్కడ చాలా మంది ఉద్యోగస్తులు, వివిధ వర్గాలు, సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగస్తుడు చాలా ఈరోజు ప్రతి నెల జీతం రాక చాలా ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నాడన్న. కాబట్టి మీరు ముఖ్యంగా తలుచుకొని మా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగికి న్యాయం చేస్తారని ఆశిస్తున్నామన్నా. ఇది మా ప్రధానమైన డిమాండ్లు. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అన్ని విభాగాల ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలి. అదేవిధంగా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. అందరికీ minimum time of scale HRA plus DA అమలు చేయాలి. అదేవిధంగా ప్రస్తుతం పార్ట్ టైం ఉన్న విద్యా విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం కాంట్రాక్ట్ విధానాన్ని అమలు చేసి వేతనాలు పెంచాలని తెలియజేస్తున్నామన్నా. అవుట్సోర్సింగ్ సిబ్బందిని కాంట్రాక్ట్ పద్ధతిలోని మార్చి మినిమం టైమ్ ఆఫ్ స్కేల్ అమలు చేసి వేతనాలు పెంచాలని కోరుకుంటున్నామన్నా. 10 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ గ్రాట్యుటీ కల్పించాలి. సామాజిక భద్రత పథకాలు ఈపీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలి. పదవీ విరమణ వయసు కూడా 62 ఏళ్లకు పెంచాలని కోరుకుంటున్నామన్నా. ఇవి మీరు తలుచుకుంటే ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి మా మీద దయ ఉంచి ఖచ్చితంగా నెరవేరుస్తారని కోరుకుంటున్నామన్నా.
నమస్తే సార్. ఏపీటీఎఫ్ మరియు ఫ్యాప్టా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు చేస్తున్నటువంటి మన సిఆర్పిస్ మరియు ఈ ఎంఐఎస్ కోఆర్డినేటర్లు అందరూ కలిసి సర్వశిక్ష అభియాన్ నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క సభకు మేము మద్దతుగా వచ్చాం. అయ్యా, ఈరోజు సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క జీతాలు తగ్గించడం మరియు ఇక్కడ ఉన్నటువంటి వారికి ఎలాంటి ఉద్యోగ భద్రత లేకపోవడం, వారికి జీవితంలో వాళ్ళకి కావాల్సినటువంటి వసతులను చేకూర్చకపోవడం, ఇదంతా కూడా ఒకసారి మనం రివైండ్ వేసుకుంటే ఎక్కువ సర్వీస్ 60 ఏళ్ళకు పెంచడం, ఉద్యోగుల యొక్క సర్వీస్ 60 ఏళ్ళకు 62 ఏళ్ళకు పెంచడం వల్ల అనేక మంది విద్యార్థులు నిరుద్యోగత పెరిగింది. ఆ నిరుద్యోగతలో ఏదో ఒక ఉద్యోగంలే అని అసలు కాంట్రాక్ట్ బేసిస్ అనేది రద్దు చేయాలా. ఈ కాంట్రాక్ట్ బేసిస్ అనేది వెట్టి చాకరీ. ఈ వెట్టి చాకరీ నుండి చేస్తున్నటువంటి వారికి కూడా మరి శాలరీలు కూడా ఇవ్వకుండా పోవడం దుర్మార్గం. అయ్యా, సమాన పనికి సమాన వేతనం, మీరు ఇస్తున్నటువంటి కనీస అరాకొర జీతాలు కూడా ఇవ్వకుండా వాళ్ళని మనక్షోభకు గురి చేయడం ఎంతవరకు సమంజసం? కాబట్టి వారిని అడుగుతున్నటువంటి న్యాయమైన కోరికలకు మద్దతుగా ప్రతి ఒక్క ఉద్యోగుడు, ప్రతి ఒక్క విద్యాశాఖ తరఫున అన్ని సంఘాలు కూడా వారికి ముక్త కంఠంతో మేము మద్దతు తెలుపుతున్నాం. అయ్యా, మేము చేసే ప్రతి కార్యక్రమంలో మాకు చేదోడు వాదోడుగా మాకు యొక్క ఎడమ కుడి భుజాలుగా ఈ యొక్క సిఆర్పీలు అయితేమి, అనేక ఎంఐఎస్ కోఆర్డినేటర్లు అయితేమి, రకరకాలైన కంప్యూటర్ ఆపరేటర్లు అయితేమి, ప్రతి ఒక్కరు కూడా మా పనిని భారాన్ని తగ్గిస్తున్నారు, మా యొక్క శ్రమలో పాలు పంచుకుంటున్నారు. అలాంటి వాళ్ళను రెగ్యులర్ చేయాలా, వెంటనే వాళ్ళకు జీతాలు పెంచాలా. మరియు వారు అడిగిన న్యాయమైన ఇప్పటికి కూడా దాదాపు 4.5 సంవత్సరం 5 ఏళ్ళు అవుతున్నా కూడా వాళ్ళకి ఇచ్చిన మాటను నెరవేర్చకపోవడంలో వాళ్ళు చేస్తున్నటువంటి ఈ సమ్మె నిజంగా ఖచ్చితంగా చాలా మంచి వాస్తవమైనది. ఈ యొక్క శిబిరానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా ఇంకా ఉధృతం చేయాలి. వారి కోరికలను వెంటనే స్పందించి, ప్రభుత్వం స్పందించి వాళ్ళ న్యాయమైన కోరికలను వెంటనే ఇవ్వాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.